హాయ్ అండి, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు కోడిగుడ్డు ఫ్రై చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా త్వరగా అయిపోతుందండి. ఇగో నేను ఒక 6 ఎగ్స్ తీసుకున్నాను. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఈ ఆయిల్ వీటెక్కనిద్దాము. ఆయిల్ వీటెక్కింది. ఇందులో ఈ కోడిగుడ్లు పొడుచుకున్నాం కదా, వేసుకుందాము. ఈ బాగా యాగనివ్వాలి నూనెలో. చూడండి, బాగా యాగనివ్వాలి మనం. మెల్లగా దీన్ని ముక్కలు చేసుకుందాము. ఇలా ముక్కలు చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము. రుచికి సరిపడే కారం వేసుకుందాము. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము. ఉప్పు కారం అంతా వేసాక బాగా కలుపుకున్నాం కదా, బాగా వేగిందండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఈ మూడు మసాలా ఇలా కచ్చపిచ్చి చేసుకుని పెట్టుకున్నాను. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ ఈ మసాలా వేసుకుందాము. ఇది మీకు 5 నిమిషాలు అయిపోతుందండి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఈ మసాలా బాగా కలుపుకుందాము.
ఇంతే అండి, సరిపోతుంది. ఇంక స్టవ్ ఆపేసుకోవచ్చు. ఎగ్ మసాలా రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.